హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadev యూట్యూబ్ ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈ రోజైతే తాడేపల్లి గురించి ఏలూరు వెళ్ళే రూట్లో అయితే కనుక చేపలు పెట్టి అమ్ముతున్నారండి. వర్షాకాలం కదా, ఈ సీజన్లో మట్టుకి చేపలు ఎక్కువ దొరుకుతాయి కదా, ఇలా పక్కన పెట్టి అమ్ముతున్నారు. నాకైతే తీసుకోవాలనిపించి అయితే ఆగానండి నేను. చూడండి, వీడి దగ్గర అయితే కనుక చిన్న చిన్న చేపలు ఉన్నాయి. అవి గొరసలు, నాటు గొరసలు, మళ్ళీనేమో చైనా గొరసలు అవి ఉన్నాయండి. నేనైతే ఇవి ఉన్నాయి కదా చేపలు, నాటు గొరసలు, ఆల్రెడీ వాళ్ళే క్లీన్ చేసేసి పెట్టేసి అమ్ముతున్నారండి. మనకి ఇంటికి వెళ్ళాక చేసుకునే పని కూడా లేకుండా అయితే నేను అవి తీసుకున్నానండి. ఆవిడైతే ఆ ప్లేట్లో ఉన్న అయితే 100 రూపీస్ చెప్పింది. నేను ఇంకొక 2 ఎక్స్ట్రా చేయించుకొని అడిగి తీసుకున్నాను నేను. అవి నాటు గొరసలండి, 100 రూపాయలు. నాకైతే రీజనబుల్ ప్రైస్గా అనిపించింది కాబట్టి నేను తీసుకున్నాను. చూడండి, ఆవిడ నాకైతే వేసేసింది. 2 గొరసలు అయితే బకెట్లో తీసి వేసి క్లీన్ చేసి పెడుతుందంట ఆవిడ. అప్పుడే చేస్తున్నానమ్మా నేను ఇవి అనేసి చెప్పింది నాతోటి. అవి నాకు కవర్లో వేసి ఇచ్చేసిందండి ఆవిడ. ఇంక మేము చేపలు తీసుకుని అయితే కనుక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇవి తాడేపల్లిగూడెం నుంచి ఏలూరు వెళ్ళే రూట్ అండి ఇది. చూసారా క్లైమేట్ ఎంత బాగుందో, వర్షం పడ్డది కదా, కొంచెం మబ్బు మబ్బుగా ఉంది. నేనైతే ఇంకా ఇంటికి వచ్చేసాక ఇంకా చేపలు మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ క్లీన్ చేశానండి. మళ్ళీ ఏమైనా పులుసు గట్రా ఏమైనా ఉంటుందేమో అనేసి క్లీన్ చేసి ఉప్పేసి పసుపు వేసి శుభ్రంగా వాటిని క్లీన్ చేసుకొని బాగా ఒక బౌల్లోకి తీసి పక్క పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇంకా గిన్నెలో వేసుకుంటున్నా. ఈ గిన్నెలో నుంచి ఆ గిన్నెలోకి, ఆ గిన్నె నుంచి ఈ గిన్నెలోకి కడుక్కుని వేసుకున్నాను నేను. ఇప్పుడైతే మనం చేపలను తీసుకుని లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను మసాలా రెడీ చేస్తానండి. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయ, అల్లం. ఇప్పుడు ఆల్రెడీ నేను చింతపండు కూడా నానబెట్టేసి పెట్టేసుకున్నాను పక్కన. చేపలు కడిగి తెచ్చాను కదండి, ఆ గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు నేను అందులోకి మసాలా ధనియాలు, జీలకర్ర, లవంగాలు, గసగసాలు, ఎల్లుల్లిపాయలు, యాలక్కలు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం ఒక మిక్సీలో వేసి పెట్టేసుకుంటున్నానండి. నాకు ఈ వంట అయితే చేపల కూర మా అమ్మమ్మ నేర్పించిందండి నాకు. ఆవిడ పాతకాలం వంట ఇలాగ ఉండదు కదా, పాపం అన్నీ వేసుకుని రుబ్బు రోట్లో అయితే రుబ్బుకునేవాళ్ళు. ఇప్పుడైతే మిక్సీలో వచ్చేసింది మనకి. నేనైతే మిక్సీ పెట్టాను. నాకు మా అమ్మమ్మ నేర్పించిందండి చేపల కూర. వాళ్ళు మనతో లేకపోయినా కానీ వాళ్ళ వంటలు అయితే మనతోటే ఉన్నాయండి. నేను ఆల్రెడీ ఇప్పుడు గిన్నెలో నూనె పోసేసుకొని పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ ముద్ద చేసి పెట్టుకున్నాను కదా మసాలా ముద్ద, అది కూడా వేసేసాను.
ఇప్పుడు దాన్ని అందులో కొంచెం పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు దాన్ని కొంచెం కలుపుకుందాం. బాగా కలుపుకున్నాక దీన్ని కొంచెం బాగా కలుపుకున్నాం కదా, చూడండి కొంచెం దగ్గర పడ్డది, బాగా ఏగుతుంది మసాలా. ఈ మసాలా ఎంత బాగా ఏగితే కర్రీ అంత బాగుంటుందండి. ఇందులో కొంచెం మనకి ఉప్పు అయితే వేసుకుందాం. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకున్నా, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలిపేస్తున్నాను నేను, బాగా కలిసేలా కలుపుకుంటున్నాను. చూసారుగా బాగా ఏగుతుంది. ఇప్పుడు మూత పెట్టుకున్నాగా మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నానండి. చూసారా మీకు మసాలా ఎలా ఏగుందో కూడా చూపిస్తాను. అదిగోండి అలా వేగాలండి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, అవి అయితే అందులో వేసేసుకుందాం. మనం వేసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందామండి. అందులోని అన్నీ ఒకసారి కాకుండా వన్ బై వన్ వేసుకుంటే బెటర్ అనమాట. ఇవన్నీ వేసేసుకున్నాక మనం ఒకసారి మెల్లిగా కలుపుకుందామండి. అంతే, మరీ అంత కలిపేకండి, కొంచెం లైట్గా అలాగా, మళ్ళీ లేకపోతే చేప ముక్కలు అవి విడిపోతాయండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని మనం అందులోని కొంచెం సరిపడే కారం అయితే వేసుకుందామండి. అంటే చాలామంది కొంచెం చేపల కూరలో కారం ఎక్కువ వేసుకుంటారు, ఇంకొంచెం మీకు సరిపడే అంత మీరు వేసుకోండి. వాటిని కూడా కొంచెం లైట్గా కలపండి, అంతే ఎక్కువగా కలిపేకండి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ హెవీగా వేసుకోకుండా, ఆల్రెడీ చింతపండు పులుసు వేసుకుంటాం కదా మనం, కొంచెం వేసుకోండి వాటర్. అవి కొంచెం ఉడికేదాకా చూడండి. నేను కిందకి దింపైతే వాటర్ వేసుకున్నాను కదా, మళ్ళీ గట్టి పెట్టి దింపడం ఎందుకనేసి కిందకి పెట్టి తిప్పుతున్నానండి. చూసారు అంతా కలిసిపోయింది. ఇప్పుడు కొంచెం ఇలా ఉడకనిచ్చాక నేనైతే చింతపండు పులుసు అయితే పిసుక్కుంటున్నానండి. అది పిసికి శుభ్రంగానే పులుపు వచ్చాక నేను చింతపండు పులుసు అయితే వేస్తానండి. చూడండి చింతపండు పులుసు కూడా పోసేస్తున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను కలుపుకుంటున్నానండి. ఇందాకట్లా కలుపుకుంటున్నా. ఇలాగైతే మీకు పులుసు కూడా మొత్తం బాగా పడుతుంది, ఉప్పు కారం అంతా మసాలా కూడా పడుతుందండి ముక్కకి, ఇరకుండా కూడా ఉంటుంది చేప ముక్క. అలాగే నాకు ఇంట్లో తెల్ల వంకాయలు దొరకలేవండి, అందుకనేసి ఇంకా నల్ల వంకాయలు ఉంటే అవే వేస్తున్నాను. అంటే వంకాయలు వేస్తే చేపలు కూడా చాలా బాగుంటుంది కదా, మరి లేవని చెప్పి ఇంకా ఇవి వేస్తున్నానండి నేను. కట్ చేసుకున్నాను.
ఇప్పుడు కట్ చేసుకున్నాను కదండి, ఇట్లయితే కనుక మనం చేపల పులుసులో వేసేసుకుందామండి. నేను ఇందాక ఆల్రెడీ పచ్చిమిరపకాయలు మసాలా వేసాను కదా, ఇప్పుడైతే కనుక మళ్ళీ ఒక చేపల పులుసులో వేస్తున్నానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు కూడా ఉప్పు కారం మసాలా ఉప్పులు అంతా పట్టి మన అన్నంలో తినడానికి కూడా బాగుంటుందండి చేపల పులుసులోకి. నేనైతే చేపల పులుసులో పచ్చిమిరపకాయ కన్ఫామ్గా వేసుకుని తింటాను నేను. చూసారు, పులుసు కొంచెం దగ్గర పడాలండి. అందులో కొంచెం నేను బెల్లం ముక్క అయితే వేస్తున్నాను. మా అమ్మమ్మ చెప్పింది నాకు, చేపల పులుసులో లాగా బెల్లం ముక్క వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందని. నేను ఎప్పుడు చేపల కూర ఉన్నా అదే చేస్తానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకుందాం. దగ్గర పడిపోయిందండి, అంటే పులుసు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. చూసారా, పీసు ఎలా వేసిన చేప అలాగే ఉంది. చూసారా, కొంచెం పులుసు కూడా దగ్గర పడిపోయిందండి. నాకైతే మంచి స్మెల్ వస్తుంది చేపల కూర. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడైతే చేపల కూర అయిపోయిందండి. మా అబ్బాయి దీన్ని టేస్ట్ చూసి నాకు రివ్యూ అయితే ఇస్తాడు, మీరు చూడండి. చూసారా చేపల కూర ఎంత తిక్కుగా ఉందో చక్కగా. ఇప్పుడు మనం వన్ వన్ పీస్ కాడికి వేద్దాం. చూడండి, చేప ముక్క కూడా మీకు కనిపిస్తుంది కదా, నేను ఎలా వేసాను అలాగే వచ్చింది. చూసారా, తిక్కుగా ఉంది పులుసు. ఇలా తిక్కుగా ఉంచుకుంటే మనం రైస్లో కొంచెం కూర వేసుకున్న రైస్ అంతా కలుస్తుందండి. మనకి తిన్నట్టు కూడా మనకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇప్పుడైతే మా అబ్బాయి తిన్నాడండి, బాగుందని కూడా చెప్పాడు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.